మాదిన బంధులకు మహనీయుల్లారా అందుకోండి పేదొల్ల దండాలు మహనీయుల్లారా. దండము మాదిన బంధులకు మహనీయుల్లారా అందుకోండి పేదొల్ల దండాలు మహనీయుల్లారా. ఉద్యమాలకు బాటలేసి పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై, గుండెలల్లో ఆహా, గుండెలల్లో ఓ గుండెలల్లో నిలిచిపోతారా మహనీయుల్లారా, చుక్కలై వెలుగుతున్నారా మహనీయుల్లారా. దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా అందుకోండి పేదొల్ల దండాలు మహనీయుల్లారా. ఆత్మగౌరవ పోరులోన ఉపాధ్యాయ వృత్తి నొదిలి, ఉపాధ్యాయ వృత్తి నొదిలి, ఉపాధ్యాయ వృత్తి నొదిలి, నంబూద్రి బ్రాహ్మణులను అనగదొక్కిన ఘనత నీది, అనగదొక్కిన ఘనత నీది, అనగదొక్కిన ఘనత నీది. నారాయణ ఆహా నారాయణ ఓ నారాయణ గురువు నీవయ్యో మహనీయుల్లారా, గురువులాకే గురువైతివయ్యో మహనీయుల్లారా. దండము మాదిన బంధులకు మహనీయుల్లారా అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా. ఆహా ఓహో ఆహా ఓహో. మంచి సన్న జాజుల నేరి జాజి పూల దండాల, మంచి సన్న జాజుల నేరి జాజి పూల దండాల, జాజి పూల దండాలేతుమో పీడిత రత్న నారాయణ గురువికి సంజీవుల దండాలేతుమో పీడిత రత్న నారాయణ గురువికి జోహార్లంటూ వేడుకుందుమో పీడిత రత్న నారాయణ గురువుకి జోహార్లంటూ వేడుకుందుమో పీడిత రత్న నారాయణ గురువుకి. నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు మన నారాయణ గురువు, నారాయణ గురువు మన నారాయణ గురువు. నలుదిక్కుల జనానికి ఊపిరయ్యినాడు, నలుదిక్కుల జనానికి ఊపిరయ్యినాడు, నలిగిపోయిన బతుకులకు రాగమైనాడు. నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు మన నారాయణ గురువు. ఆధ్యాత్మిక గురువై జనం కొరకు నడిచాడు, అభాగ్యులకు అండగా కల్పతరువైనాడు, కల్పతరువైనాడు, కల్పతరువైనాడు. అంటరాని వర్గాలకు అండగా నిలిచాడు, అంటరాని వర్గాలకు అండగా నిలిచాడు. అక్షరధనం చేసిన తత్వవేత్త ఇతడు. నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు మన నారాయణ గురువు. సమాజహితం కోరిన జ్ఞానదాత అతడు, సంస్కర్తగా నిలిచిన జ్ఞానదూత ఇతడు, జ్ఞానదూత ఇతడు, జ్ఞానదూత ఇతడు. సమానత్వముపై పోరు జల్పినాడు, సమానత్వముపై పోరు జల్పినాడు, సామాజిక విప్లవ జ్యోతైనాడు. నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు మన నారాయణ గురువు, Narayana గురువు, శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు, మన నారాయణ గురువు. పుట్టి అమ్మ కుమారుడు, మదన అసను వారసుడు, మదన అసను వారసుడు, మదన అసను వారసుడు. చెంపలంతిలోన పుట్టినవాడు, చెంపలంతిలోన పుట్టినవాడు, కేరళ జ్ఞానజ్యోతై వెలిగినాడు. నారాయణ గురువు, శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు, మన నారాయణ గురువు. దారి లోకానికి గురువయ్యినాడు. నంబూద్రి కులాలకు హితబోధ చేశాడు, హితబోధ చేశాడు, హితబోధ చేశాడు. నయవంచన చేసే వ్యక్తులకు ఈటయ్యినాడు. నరులను నడిపించే తోవైనాడు. నారాయణ గురు, శ్రీ నారాయణ గురు, నారాయణ గురు, శ్రీ నారాయణ గురువు. కుల వ్యవస్థనేమో కూల్చాలన్నాడు, కులాన్ని అసలే అడగొద్దు అన్నాడు, కులాన్ని అసలే అడగొద్దు అన్నాడు, కులాన్ని అసలే అడగొద్దు అన్నాడు. ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడన్నాడు. ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడన్నాడు. ఒకే రక్తం మనకున్నది, ఒకే వ్యవస్థ అన్నాడు. నారాయణ గురువు, శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు, మన నారాయణ గురువు, నారాయణ గురువు, శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు, మన నారాయణ గురువు. గుడులనే బడులుగా మార్చింది ఇతడు, గుడులనే బడులుగా మార్చింది ఇతడు. గుడిలో శంఖారావాన్ని పూరించింది ఇతడు, గుడిలో శంఖారావాన్ని పూరించింది ఇతడు. దళితులకు చదువును చెప్పింది ఇతడు, దేవాలయ ప్రవేశం చేసింది ఇతడు. నారాయణ గురు, శ్రీ నారాయణ గురు, నారాయణ గురు, మన నారాయణ గురు, నారాయణ గురు, శ్రీ నారాయణ గురు, నారాయణ గురువు, మన నారాయణ గురు. కవితలెన్నో రాశాడు, కవితలెన్నో రాశాడు, జనం మదిలో నిలిచాడు. కవితలెన్నో రాశాడు, జనం మదిలో నిలిచాడు. శ్లోకాలెన్నో వాడిండు, శ్రోతల గురువయ్యిండు. శ్లోకాలెన్నో వాడిండు, శ్రోతల గురువయ్యిండు. శివగిరి మఠాన్ని స్థాపించింది ఇతడు, శివభక్తుడుగా నిలిచింది ఇతడు. నారాయణ గురు.